కుటుంబ బలిపీఠము వాల్యూమ్ 1 91వ కీర్తన మొదటి వచనము నుండి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను తప్పించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. పాత వస్త్రము అనేటువంటి వర్తమానం. ఇది కదిలించబడే సమయం. అది పాపులకు శ్రమల కాలం, కానీ క్రైస్తవులకు అది అద్భుతమైన సమయం. ఎందుకనగా మనమందరము కలుసుకొని ఎత్తబడి మన గృహమునకు కొనిపోబడి మన ప్రభువును కలుసుకుంటామని మనకు తెలుసు. నేను కొన్ని రాత్రుల క్రితం ఒక గస్తీ అధికారితో మాట్లాడుచున్నాను. అతడు ఈ విధంగా చెప్పాడు, సహోదరుడా బ్రెన్హామ్, ఒకవేళ బాంబులు పడితే కిటికీలకు దూరంగా నేల మీద పడిపోండి, లేదా భూగృహంలోనికి వెళ్ళమని ప్రజలకు హెచ్చరికలు చేయవద్దని ప్రభుత్వం మాకు సూచనలు ఇచ్చింది. ఎందుకంటే మాస్కో నుండి లూయిస్విల్లోని పోర్ట్ స్ట్రీట్ మీదుగా రేడియో తరంగాలతో నియంత్రించబడే క్షిపణులను వారు ప్రయోగించగలరు. రష్యాలోని మాస్కోలో ఉండి 4th street Louisville మీద వారు బాంబులు దాడి చేయగలరు. ఆ బాంబు పేలినప్పుడు దానిలో ఉంచిన అనేకమైన ఆయుధాలు నలువైపులా లక్ష్యం మీదకు దూసుకుపోతాయి. వారు విమానమును ఉపయోగించవలసిన అవసరం లేదు. అది అక్కడి నుండి పేల్చబడి తిన్నగా వచ్చి ఇక్కడ పడుతుంది. అది భూమిలో 175 అడుగుల లోతులో 15 మైళ్ళ వెడల్పు కలిగిన అగాధమును ఏర్పరుస్తుంది. 60 లేదా 80 సెకండ్లలో అది ఇక్కడికి వచ్చి సమస్తమును నాశనం చేస్తుంది. లూయిస్విల్ మరియు హెన్రీవిల్ మధ్య, లూయిస్విల్ బర్స్టౌన్ మధ్య పెద్ద గొయ్యి తప్ప ఇంకా ఏమీ మిగిలి ఉండదు. మరియు కొన్ని మైళ్ళ కొలది కాలిపోతుంది. మరియు ఒకటి ఇక్కడ మరి ఒకటి ఇంకొక చోటలో వేస్తే చాలా వరకు నశిస్తుంది. మనము ఆశ్రయదుర్గమును కలిగి ఉన్నందుకు సంతోషము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. ఎన్ని బాంబులు కురిసినా, ఎన్ని క్షిపణులు వచ్చినా మనం అక్కడ సురక్షితముగా ఉంటాం. పాపికి మరియు లోకమునకు ఈ ఆశ్రయదుర్గము లేదు, వారికి భద్రత లేదు. ఇది కదిలించబడే సమయము. బహుశా నేను క్రైస్తవుని కాకపోయి ఉంటే ఎప్పుడు ఏమి జరుగుతుందా అని ఆలోచించి పిచ్చెక్కిపోయేది. ఇంటి నిండా పిల్లలు ఉన్నప్పుడు ఎటు వెళ్ళాలో నాకు తెలియదు, కానీ నేను సంతోషంగా ఉన్నాను. ఎందుకనగా నేను ఇంటి దగ్గర నిలిచి బాంబులు చేరలేని ఆశ్రయ దుర్గమును గురించి వారికి పరిచయం చేయగలను. ప్రభు అనే యేసు యొక్క రక్షణ హస్తముల క్రింద శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా చేతునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూసారా, అదే మన భద్రత. ఆమేన్. గ్లోరీ.